దేవా నీ చిత్తం, నీకు అక్కడ ఉండాలనుకుంటే ఎలాగైనా ఆయన ఉంచగలడు. ఆయన ఉండకూడదనుకుంటే మనం ఎన్ని మానవ ప్రయత్నాలు చేసినా అది అవ్వదు, అది జరగని పని. ఆయన చిత్తం ఈ మూలపేట, ఈ ప్రాంతం, ఈ పాతవాడపేటలో ఆయన చిత్తం ఈ స్థలములో ఉంటే ఇక్కడ మందిరం ఉండాలి, ఇక్కడ మందిరం ఆరాధన జరగాలి, అనేకమైన నూతన ఆత్మల మందిరానికి నడిపించాలి, అనేక మంది ఉద్యమం తీసుకురావాలి, అనేక మంది ప్రార్థన పరులు స్థలం నుంచి లేవాలి, అనేక మంది సువార్తికులు స్థలం నుంచి లేవాలని ఆయన చిత్తములో ఉంటే ఖచ్చితంగా ఆయన మీద ఆశ పెట్టుకున్న వారు గనుక ఖచ్చితంగా ఆయన ఏ విధము చేతనైనా ద్వారాలు తెరవడానికి సమర్థత కలిగిన దేవుడు. దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. గొప్ప దేవుని మనం ఆరాధిస్తున్నాం. మనం ఉండడానికి ఇల్లు అడగట్లేదు, మనం తిరగడానికి వాహనం అడగట్లేదు, మనము సంపాదించుకోవడానికి వ్యాపారాలు అడగట్లేదు, మనం సంపాదించుకోవడానికి గొప్ప పేరు ప్రఖ్యాతులు కలగడానికి అధికారాలు అడగట్లేదు. ఆయన ఆరాధన చేయడానికి, ఆయనను స్తుతించడానికి, ఆయన విలువైన మాటలు నేర్చుకోవడానికి, ఆయనతో కొన్ని గంటలు మాట్లాడుకోవడానికి, ఆయనకు ఒక ప్రత్యేకమైన స్థలాన్ని మనం ఏర్పాటు చేయమని మనం దేవుణ్ణి మొర్ర పెడుతున్నాం. ఉదయకాల సమయంలో మనము లెగిసాం. లెగిసి ఉదయకాల సమయంలో హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తున్నాం. ఆయన మీద ఆశ పెట్టుకున్నవాడు ధన్యుడు. మనుషులు మోసం చేయొచ్చు, అధికారులు మోసం చేయొచ్చు, అంటే నీ అన్నవారే నేను మోసం చేయొచ్చు. అయ్యో నా అక్క నేను మోసం చేసిందే, నా బావే నేను మోసం చేశాడే, నా బంధువులే నేను మోసం చేశారే, నా అనుకున్న వారే నన్ను విడిచిపెట్టారే అని కొన్నిసార్లు నీకు అనిపించవచ్చు. కానీ నిన్ను చెయ్యి విడవను ఎడబాయినని వాగ్దానం చేసిన సర్వోన్నతుడైన దేవుడు ఒకడున్నాడు. ఆయన మీద ఆశ పెట్టుకున్నవాడు నిజమైన ధన్యుడు. మనుషుల సహాయం వ్యర్థమని బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది. మనుషుల మీద ఆధారపడిన వాడు వర్ధిల్లుడు, యెహోవాని మీద ఆధారపడిన వాడు వాడు తప్పక వర్ధిల్లుతాడు. కొన్ని రోజులు లేట్ అవునా, కొన్ని సంవత్సరాలు లేట్ అవునా తప్పక వాడు వర్ధిల్లుతాడు. దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. దేవుని మీద ఆశ పెట్టుకోవాలి, దేవుని మీద ఆధారపడాలి. ప్రభువా నీ చిత్తం, నీ చిత్తానికి నేను తల వంచుతున్నానయ్యా, నీ చిత్తం ఇక్కడ జరిగించండి ప్రభువా అని నేను మొర్ర పెడితే, ఆయన ఇష్టపూర్వకంగా నేను ఉంటే ఖచ్చితంగా ఆయన అద్భుతమైన కార్యాలు మన కళ్ళ ఎదుర్కొంటానే చేస్తాడు. ఆయన చేస్తాడు. నీ ఊహకి అందని కార్యాలు చూస్తావు. అయ్యో ఇంత అద్భుతం జరుగుతుంది అనుకోలేదు అన్నట్టుగా కూడా ఆయన చేస్తాడు. నువ్వు ఊహించుకుండు ద్వారాలు ఎలా తెరుస్తాడో, ఎటు నుంచి సహాయం వస్తుందో మనకు తెలీదు. ఆయన బైబిల్లో ఉన్న భక్తులకి ఆహారమును కాకిలతో ఆహారాన్ని పంపించాడు తెలుసా? కాకిలతో ఆహారాన్ని పంపించాడు. మత్స్యం ద్వారా ఒక వ్యక్తిని కాపాడ్డాడు. యోనా భక్తుడు చేప కడుపులోను బ్రతికి బట్టగడతారు ఎవరైనా? ఎవరైనా చేప నిండి కడుపులోకి వెళ్ళి తిరిగి రాగలడా? కానీ ఆయన చిత్తం ఉంటే రాగలము. సునామీలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా, వడగండ్లు వచ్చినా, సముద్రం ఉప్పొంగి మన మీదకు వచ్చేసినా ఆయన చిత్తం మన పక్షాన్ని ఉంటే ఖచ్చితంగా మనం కాపాడబడతాం.